Hello friends, Jeedimetla Anjali murder case నిన్నటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మాట అయితే చాలా బలంగా వినపడుతుంది. ఇలాంటి కూతురు భూమి మీద ఎవ్వడి కడుపులో పుట్టొద్దు. ఇలాంటి దుర్మార్గురాలు పుడితే మానవ విలువల సంబంధాలే దెబ్బతింటాయి. తల్లి తండ్రి అని తేడానే ఉండదు. ఇలాంటి కూతురు ఎవడి కడుపులో పుట్టొద్దు అనే మాట చాలా బలంగా వినపడుతుంది. అంజలి ఎంత చూడ చక్కగా ఉంది, తెలుగింటి ఆడపడుచులా ఉంది. గొప్ప చరిత్ర ఉన్న ఫ్యామిలీ. చాకలి ఐలమ్మ మునిమనవరాలంట. సంవత్సరం క్రితమే తన భర్త యాక్సిడెంట్లో చనిపోయినంట. ఈమె కష్టపడి పిల్లలను అయితే చదివిస్తుంది. పెద్ద కూతురు టెన్త్ క్లాసు. ఈమె తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నోసార్లు పాల్గొన్నదంట. తెలంగాణ కోసం పోరాటం చేసిందంట. ఫోక్ సాంగ్స్ పాడిందంట. తెలంగాణ రావడంలో తన పాత్ర కూడా ఆ ఏరియాలో ఎంతో ప్రజలను చైతన్యం కలిపేలా తన పాత్ర కూడా ఉందంట. అంత గొప్ప ఫ్యామిలీ. భర్త లేకున్నా కానీ కష్టపడి పిల్లలను అయితే చదివిస్తుంది. పెద్ద కూతురు టెన్త్ క్లాసు. టెన్త్ క్లాసులో పిల్లలు ప్రేమలో పడితే ఏ తల్లిదండ్రులు అయినా ఎందుకు మందలివ్వరు? నాలుగు కొడతారు, చేస్తారు, మందలిస్తారు. అదే తన తల్లి కూడా అదే చేసింది అంజలి. కానీ ఆ కూతురు ఏం చేసింది? ఎవడినైతే ప్రేమించిందో వాడితో కలిపి తన తల్లినే చంపాలనుకోవడం ఇంకా భూమి మీద ఇంతకంటే దుర్మార్గమైన ఆలోచన ఉండదు. పదహారు సంవత్సరాలు టెన్త్ క్లాసు. అవతల శివ అనేటోడు పంతొమ్మిది సంవత్సరాలు. పదహారు సంవత్సరాలకు పంతొమ్మిది సంవత్సరాలకు ఏం మెచ్యూరిటీ ఉంటుంది? తన తల్లి తన ప్రేమకు అడ్డొస్తుందని చంపితే అంతవరకే ఆలోచించరు. తర్వాత తన పరిస్థితి ఏంటి, తన ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలనే మెచ్యూరిటీ మాత్రం ఏ మాత్రం లేదనిపించింది. తన చిన్న కూతురు కూడా ఎంత అల్లాడిపోతుంది చూస్తుంటే. కొన ప్రాణంతో ఉన్నప్పుడు కూడా తన చిన్న కూతుర్ని తన అక్క బయట నిలబెట్టి నువ్వు అక్కడెళ్ళు వాళ్ళని పిలుచుకురాపు అని, కొన ప్రాణంతో ఉంటే కూడా మళ్ళీ ఎవడైతే శివ వాడు తమ్ముడైతే ఎవడైనా వాడిని పిలిపించి మళ్ళీ చంపిందంట. ఎంత నాటకం ఆడారు వీళ్ళు, పక్కా ప్లాన్తో చేసి. చైర్మి నుంచి పూజ చేస్తుంటే కింద పడ్డది, కాలు జారబడ్డది, అలాగా చనిపోయిందని నాటకం ఎంతసేపు ఉంటుంది? గంట రెండు గంటలే మాత్రం ఉంటుంది. ఈ కూతురును చూసిన తర్వాత భూమి మీద ఇలాంటి కూతురు ఎవ్వడి కడుపులో పుట్టొద్దురా నాయన. కని పెంచి కష్టపడి చదివిస్తే ఆ కష్టపడి పెంచిన కూతురే తన ప్రాణం తీస్తుందంటే ఎవడైనా కంటాడా, ఎవడైనా పెంచుతాడా? ఇలాంటి ఓ పాము లేక పాముకు పాలు పోసి పెంచుతా లాస్ట్కు కాటేస్తా చూడు, అలాంటి ఈ కూతురు మానవత్వం అలా ఉంది, ఆ సైకో క్యారెక్టర్ లాగా ఉంది. ఇప్పుడు ఏంటి ఆ కూతురు, ఆ చిన్న ఇంకో చిన్న కూతురు పరిస్థితి ఏంటి? ఎవరు జాగాలి? తండ్రి ఏమో సంవత్సరం క్రితమే యాక్సిడెంట్ అయి చనిపోయిండు, తల్లి ఏమో ఈ విధంగా చనిపోయింది. అక్కడ ఏరియాలో చాలా మంచి పేరుందంట ఈ ఫ్యామిలీకి. చాకలి ఐలమ్మ మునిమనవరాలని, మహిళా మండలి అధ్యక్షురాలంట ఈ అంజలి అనేట ఆమె. కష్టపడి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా ఆమెకు ఆ ఏరియాలో ఏదో జాబ్ ఉందంట, జీతాలు పెరిగినాయంట. అదే చిన్న కూతురు చెప్తుంది ఇవన్నీ విషయాలు. చాలా మంచిగా మా ఫ్యామిలీని మా అమ్మ లీడ్ చేస్తుంది, తండ్రి లేకపోయినా కానీ కష్టపడి చదివిస్తుంది. ఎనిమిది నెలల క్రితం ఒక దుర్మార్గు దుర్మార్గుడు ఇన్స్టాగ్రామ్లో ఈమెకు పరిచయం అయ్యాడంట.
పెద్ద కూతురికి. పరిచయం అయితే చిన్న కూతురు వెళ్ళి తల్లికి చెప్పిందంట ఆల్రెడీ. లేదు ఇదంతా ఏం లేదు, ఇదన్ నేను మంచిగా అంటే నమ్మిందంట తల్లి. ఇదే చాటింగ్ గత మూడు నెలల క్రితమే లేచిపోయి వాని దగ్గర మూడు రోజులు ఉండొచ్చిందంట. ఎవరైనా కంప్లీట్ చేయాలా? కంప్లీట్ చేస్తే నా మీదనే కంప్లీట్ చేస్తావా, నేను లేచిపోయి వాని దగ్గర ఉంటాని పగ పెంచుకున్నదో ఏం పెంచుకున్నదో ఏం దుర్మార్గమైన ఆలోచన శివ అనేటోడు ఏం చేసిండో కానీ ఇంత దుర్మార్గమా? కన్న తల్లిని ఎవడైనా లవర్తో కలిసి చంపుతారా? ఈ మధ్యకాలంలో భర్తలను లవర్తో కలిపి చంపేది చూసాం, కానీ ఇప్పుడు కన్న బిడ్డలే లవర్తో కలిపి తల్లిని చంపడం అంటే ఇది ఫస్ట్ టైం వింటున్నాం. ఇంత దుర్మార్గమైన కేసు. ఇలాంటి బిడ్డలు ఉంటే అంతా పోతాయంట. నిజంగా సమాజంలో ఏం మెసేజ్ వెళ్తుంది సమాజానికి? ఇంత దుర్మార్గమా? అరే ఈ భూమి మీద బిడ్డల క్షేమం కోరేది సత్య వరకు తల్లిదండ్రులు. దీంట్లో ఏ మాత్రం ఇంత ప్రేమ తేడా ఉండదు. తల్లి ప్రేమ అంటే స్వచ్ఛంగా ఆ రేంజ్లో ఉంటుంది. కానీ ఆ తల్లి ప్రేమనే ఈ విధంగా నరికేస్తే పిల్లలు. ఈ అమ్మాయికి ఇప్పుడు జైల్లో ఉందంట. ఎంత నాటకం ఆడింది అబ్బా వాడు శివ అనేటోడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా తన తల్లిదండ్రులు కూడా వచ్చి ఈమెను వచ్చి కొట్టారంట. అదే మా హస్బెండ్ ఉంటే పరిస్థితి ఇంకోలాగా ఉంటుండే. దాదాపు చిన్నపిల్ల చెప్తుంటే అమ్మాయి గంట సేపు కొన ఊపిరితో కొట్లా కొట్టుమిట్టాడుతుందంట. అయినా కానీ హాస్పిటల్కి తీసుకుపోకుండా అక్కడే ఉండి మళ్ళీ ప్రాణం పోయేలాగా ముఖం మీద సుత్తె తీసుకొని కొట్టి తల మీద కొట్టి చంపి లాస్ట్కు ప్రాణం పోయిన తర్వాత ఆ లోపే చిన్న కూతురు ఏదో జరుగుతుంది అని మేల్కొని వన్ నాట్ ఎయిట్కు డయల్ చేస్తే అప్పుడు వచ్చి police one nought eight vehicle వచ్చి పోలీసు తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అసలు బండారం బయటపడ్డదంట. ఇంత కుట్ర దాగింది. అరే ఎంత ఏజ్ రా, తల్లి చెప్తూనే ఉంది, నీది చిన్న ఏజ్ అమ్మా, డెలివరీ అయినా కానీ ఏజ్లో నీకు ఇబ్బంది అవుతుంది, అవతలోడేంటి ప్రెగ్నెంట్ చేసి నిన్ను వదిలేస్తాడు, ఇవన్నీ రకరకాలుగా నడుస్తాయి, ఇప్పుడు నీకు తెలియని ఏజ్, జస్ట్ ఏదో మైకం ప్రేమ మైకంలో ఉన్న వంద రకాలుగా చెప్పిందంట ఆ తల్లి. కానీ ఈ ప్రేమ టీనేజ్ ప్రేమ ఏం అర్థం చేసుకోదు. ఇప్పుడు ఏంటి వాడితో ఉంటుందా? ఉండే పరిస్థితి లేదు. వాడు ఉంటుందా? ఉండే పరిస్థితిలో జైలుకి వెళ్ళాలి, దాదాపు సంవత్సరాల పాటు జైల్లో మలగాలి. ఎవరైనా భూమి మీద కన్న తల్లిని చంపిందని బయట సమాజానికి వస్తే ఎవరన్నా గౌరవిస్తారా? ఎవరన్నా దగ్గరికి తీస్తారా? ఇదంతా లాంగ్ ప్రాసెస్ అమ్మాయి ఆలోచించుకోలేదు. నాకు కావాలి వాడు, నా లవర్ కావాలి, మేము మాకు అడ్డం వస్తుంది, మా తల్లిని చంపాలి, అంతే ఉంది మైండ్లో. ప్రతి ఒక్కరూ పిల్లలను ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మానేయండి. ఈ అమ్మాయికి సెల్ ఫోన్ కొనిచ్చి ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, తర్వాత ఫేస్బుక్లో ఇలాంటి లుచ్చనా కొడుకులు ఇలా ట్రాప్ చేసి అంత తెలిసి తెలియని ఏజే, మినిమం ట్వంటీ ఫైవ్ ఏజ్ వస్తున్నా వాళ్ళకి మెచ్యూరిటీ ఉంటుంది. ఇలాంటి సైకో బ్యాచ్ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల కుర్రోళ్ళే అసలు ఏం మెచ్యూరిటీ తెలియదు. తొలి ఆకర్షణ అది వెనక ముందు ఏముండదు. తల్లిదండ్రులు ఎవడు కానరాలు, మానవత్వ బంధాలు ఏవి కానరావు. వాళ్ళకి కావాల్సింది దాని దగ్గరకు పోవాలి, వాళ్ళకి కావాల్సింది దాని పెళ్లి చేసుకోవాలి. ఇదే వీళ్ళిద్దరు జంట వస్తే అదే అర్థమవుతుంది. ఇక్కడ తల్లి వద్దు, తండ్రి వద్దు, బంధుత్వం వద్దు. తల్లిని అడ్డం వస్తే తల్లిని చంపాలి, మేము పెళ్లి చేసుకోవాలి. ఇదే ఆకర్షణ కానొచ్చింది తప్ప తర్వాత ఏం జరుగుతుంది అన్నది వీళ్ళిద్దరి దగ్గర అంత మెచ్యూరిటీ లేనట్టు అనిపించింది. శివ అనేటోడు వానికి పంతొమ్మిది అంటే ఈ అమ్మాయి టెన్త్ క్లాసు, పదహారు సంవత్సరాలు అంట. పదహారు సంవత్సరాలకు కన్న తల్లిని కని పెంచి పోషించిన తల్లిని చంపితే ప్రియుడితో కలిసి ఇంతకన్నా భూమి మీద నీచమైన కేసు ఉండదేమో ఎవరైనా ఇలాంటి. అందుకే పిల్లలకైతే ninety nine percent cell phones అనేది అవాయిడ్ చేయండి. నేను చాలా వరకు పెద్ద పెద్ద బిగ్ ఫ్యామిలీలో చూసా, స్మార్ట్ ఫోన్లు ఇవ్వట్లేదు, చిన్న ఫోన్లు ఓన్లీ కనెక్షన్ కోసమే, ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోవడం కోసమే చిన్న ఫోన్లు మాత్రమే ఇస్తున్నారు. ఇలాంటి మిడిల్ క్లాసు, ఇలాంటి లేనోళ్ళ ఫ్యామిలీలో చాలా ఇలాంటి ఫ్యామిలీలోనే మా పిల్లలకు సెల్ ఫోన్ కొనిచ్చినాం, పెద్ద ఫోన్ కొనిచ్చినాం, ఇన్ని వేల ఫోన్ కొనిచ్చినాం అని చెప్పుకుంటారు. కానీ పిల్లలకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు నువ్వు ఇంట్లో ఉంటే నీకు అవసరమైతే ల్యాప్టాప్ వాడుకో, ఇవి వాడుకో, కానీ బయటకు పోతే మాత్రం స్మార్ట్ ఫోన్ మాత్రం ఇవ్వద్దు. ఇస్తే ఇలాంటి దాదాపు చెడిపోతూనే ఉన్నారు ఫోన్ల వల్ల. ఈ ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఎన్నో కేసులు చూస్తున్నాం. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యిండు, ఫేస్బుక్లో పరిచయం అయ్యిండు, వీడితో లేచిపోతున్నా, వీడితో ఇట్లా మర్డర్ ప్లాన్ చేసిన, అట్లా లేచిపోయి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు లేచిపోయిన తర్వాత తన తల్లిదండ్రులు అడ్డం వస్తున్నారని చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. రకరకాల కేసులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఏదేమైనా కానీ నిన్నటి కేసు కన్న బిడ్డనే తల్లిని చంపిన కేసు మాత్రం ప్రియుడితో కలిసి దుర్మార్గమైన కేసులాగా అనిపించింది నాకైతే. భూమి మీద ఇలాంటి బిడ్డ ఎవరి కడుపులో పుట్టొద్దు, హండ్రెడ్ పర్సెంట్ పుడితే సమాజంలో తల్లిదండ్రి అన్న బంధానికే విలువ లేకుండా పోతుంది, కూతురు అన్న ఎఫెక్షనే లేకుండా పోతుంది ఇలాంటి కూతుర్లు ఉంటే. Thank you so much. ఉంటున్నారు అనేది కామెంట్.